నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కులాల ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. రాజకీయం అంతా కులం చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఈసారి కాపుల ఓట్లు ఏ పార్టీకి పడతాయనేది చర్చనీయాంశంగా మారింది. 2019 ఎన్నికల్లో కాపులు ఎక్కువ మంది వైసీపీకి ఓట్లు వేసినట్టు ఫలితాలు చెప్తున్నాయి. TDP, జనసేన, బీజేపీ విడివిడిగా పోటీ చేయడం కారణంగా ఓట్లు కూడా మూడు పార్టీలకు చీలిపోయి అంతిమంగా వైసీపీ లాభపడిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితి గతం కంటే భిన్నంగా ఉంది. ఏపీలో కొన్ని జిల్లాల్లో కాపు ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో గెలుపు ఓటములను నిర్ణయించే శక్తిగా కాపు సామాజిక వర్గం ఓటర్లు ఖచ్చితంగా ఉంటుంది. దీంతో ఆ సామాజిక వర్గం ఓట్లను ఆకర్షించడానికి అన్ని పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. ముఖ్యంగా జనసేన కాపు ఓట్ల పోలరైజేషన్ పైన ఎన్నో ఆశలు పెట్టుకుంది. ముఖ్యంగా మొన్నటి వరకు కాపుల్లో ఐక్యత లేదనే ప్రచారం ఆ సామాజిక వర్గానికి చెందిన కొందరు నేతలు బహిరంగంగానే చెప్పిన సందర్భాలున్నాయి. ఈ క్రమంలో ఈ సామాజిక వర్గం ఓట్లు ఎవరికి పడతాయనేది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా మారింది. కాపు ఉద్యమ నేత ముద్రగడ వైసీపీలో చేరడంతో ఆయన ఓట్లను ప్రభావితం చేస్తారని తొలుత భావించారు. కానీ ముద్రగడ ప్రభావం ఏమాత్రం ఉండదని సర్వేలను బట్టి తెలుస్తోంది. కాపు సామాజిక వర్గ పెద్దలుగా చెప్పుకునే ఒకరిద్దరిని తమ వైపు తిప్పుకోవడం ద్వారా ఆ సామాజిక వర్గ ఓటర్లను ఆకర్షించవచ్చనే వైసీపీ ప్రయత్నాలు విఫలమయ్యింది. ముద్రగడ పద్మనాభంతో పవన్ కళ్యాణ్ తిట్టించి పార్టీలో చేర్చుకోవడం ద్వారా పద్మనాభం పైన కాపులు ఆగ్రహంగా ఉన్నారని అంటున్నారు. గత ఎన్నికల్లో కాపులు వైసీపీకి మద్దతు ఇవ్వడం ద్వారా తమ సామాజిక వర్గానికి ఎలాంటి ప్రయోజనం లేదని భావిస్తున్నారు. వైసీపీ వల్ల రాజకీయంగా తమ ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందనే విషయాన్ని కాపు నేతలు ఆలస్యంగా గుర్తించారని అంటున్నారు. ఈ పరిణామాలు జనసేనకు కలిసొచ్చే అంశంగా చెప్తున్నారు. కాపులు జనసేనకు మద్దతిచ్చి ఎక్కువ సీట్లు గెలిపిస్తే తమ సామాజిక వర్గానికి రాజకీయంగా పలుకుబడి మరింత పెరుగుతుందనే ఆలోచనలో కాపులు ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో పాలకొల్లులో చిరంజీవిని ఓడించి తప్పు చేశామని, అలాగే గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ని భీమవరంలో, ఆయన సోదరుడు నాగబాబుని నర్సాపురంలో ఓడించడాన్ని వారు ప్రస్తావిస్తున్నారు. కాపుల్లో పవన్ కళ్యాణ్ని ఈసారి గెలిపించడం ద్వారా రాజకీయంగా మంచి పదవులు పొందే అవకాశం ఉంటుందని కాపు నేతలు చెప్తున్నారు. కాపుల్లో ఎక్కువ మంది జనసేన భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ కూటమికే మద్దతు ఇవ్వాలని నిర్ణయానికి వచ్చారు. ప్రస్తుతం పోటీ చేస్తున్న స్థానాల్లో అధిక శాతం గెలిస్తే పార్టీని మరింతగా బలోపేతం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్కి అవకాశం ఇచ్చినట్టు అవుతుందని అంటున్నారు. పవన్ తాను 21 సీట్లకు అంగీకరించానో చెప్పిన విధానం ఈసారి పోటీ చేసిన అన్ని చోట్ల గెలిపిస్తే జనసేనకు ప్రాధాన్యత పెరుగుతుందని పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గ నేతల్ని కన్విన్స్ చేయగలిగారు.
జనసేన పోటీ చేస్తున్న స్థానాలతో పాటు ఎన్డీఏ కూటమిలోని TDP, బీజేపీ అభ్యర్థులకు మద్దతు ఇచ్చేందుకు కాపులు ముందుకు రావడంతో ఈసారి సానుకూల ఫలితాలు వస్తాయని, కూటమి అధికారంలోకి వస్తుందని విశ్వాసంతో ఉన్నాయి. గత ఎన్నికల్లో కాపుల ఓట్లు చీలిపోవడం ద్వారా వైసీపీకి లాభం జరిగింది. ఈసారి అలాంటి పొరపాటు జరగకుండా చూసుకోవాలని కాపు నేతల నిర్ణయానికి రావడం శుభ పరిణామం అంటున్నారు. అంతేకాదు, హరిరామ జోగయ్య కూడా వైసీపీ పైన గుర్రుగా ఉండటం, కూటమి విజయంపై సానుకూల సంకేతాలు పంపడం, జగన్ పైన విమర్శలు చేయడం అంతా శుభ పరిణామాలే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.